హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. గుడ్ న్యూస్, వారికి ఏడాదికి 12,000. భూమి లేని రైతు కూలీలకు ఆర్థిక జీవనం పరిస్థితులు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. బడ్జెట్ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలిపారు. వారికి ఏటా 12,000 ఇస్తామని, ఆ బృహత్ కార్యక్రమాన్ని ఈ ఏడాదినే ప్రారంభిస్తామని ప్రకటించారు. అలాగే ఈ సంవత్సరం నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనతో చేరాలని నిర్ణయించినట్లు చెప్పారు. రైతు తరపున మొత్తం ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని అనౌన్స్మెంట్ జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.